చాలాసార్లు ఏమంటారంటే, నాకు వీలు కుదరలేదండి పాస్టర్ గారు, ప్రార్థన చేయాలనుకున్నాం కానీ నేను నేను బాగానే ఉందాం అనుకున్నా కానీ నాకు వీలు కుదరలే. నువ్వు అనుకున్న ఎందుకు కుదరట్లేదు తెలుసా? దానికి ఒక ఆటంకం ఉంది. నువ్వు ఎప్పుడైతే అన్యోన్యమైన సహవాసం కలిగి ఉంటావో అప్పుడు దేవుని కృప, దేవుని కనికరం, దేవుని సహాయం నీ పక్షంగా పనిచేయడం మొదలు పెడుతుంది. అది ఎంత మాత్రం అపవాదికి ఇష్టం లేదు. ఎందుకంటే మెయిన్ మెయిన్ బేస్, ప్రాముఖ్యమైన పునాది దేవుడితో మనం మంచి సహవాసం కలిగి ఉండకుండా చేయడం. వాని పునాది, మన పునాదిని కదిలిస్తాడు వాడు. ఇక అక్కడి నుంచి అన్ని బ్రేక్ అయిపోతాయి, తెలుసో లేదో మీకు, అన్ని బ్రేక్ అయిపోతాయి. ఎప్పుడైతే దేవుడితో సహవాసం సరిగ్గా ఉండదో ఇక దేనితో ఎవరితో కూడా సహవాసం ఉండదు. అందుకే మొట్టమొదటిది దేవుడితో సహవాసం, దేవునితో వ్యక్తిగతమైన సహవాసం.